Hello everyone, Bigg Boss season 9 updates తెలుసుకుందాం. ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు, అదేవిధంగా స్టార్టింగ్లో కంటే ఇప్పుడు కాస్త బస్ తగ్గిందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఒకసారి దీని మీద విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hello
Yes sir, graph తగ్గిందంటే ఏమంటారు బిగ్ బాస్కి?
ఇప్పటి వరకు ఎలిమినేషన్స్ రీసెంట్గా వారాల్లో మనం చూస్తే కనుక వైల్డ్ కార్డులతోటి ఎంట్రీ అయినటువంటి వాళ్ళు లేదా రీఎంట్రీ అయినటువంటి వాళ్ళు ఎలిమినేట్ అవుతూ వస్తున్నారు. వాళ్ళల్లో మనం చూసాం, ఆవిడ దివ్యల మాధురి, ఆవిడ వైల్డ్ కార్డుతో ఎంటర్ అయింది, ఆవిడ వెళ్ళిపోయారు.
ఎస్ సార్. అవును.
అలాగే రాము రాథోడ్, అతను ఇండివిజువల్గా అతనికే అతను నిష్క్రమించాడు.
Yes sir.
Sai Srinivas అతను వెళ్ళిపోయాడు. అయితే వీళ్ళు వైల్డ్ కార్డు అతనికి ఫస్ట్ నుంచి ఉన్నాడు కదా, వైల్డ్ కార్డులో ఎంటర్ అయ్యాడు.
ఎస్ సార్, అవును.
ఎవరు? సాయి శ్రీనివాస్.
ఎస్ సార్, అవును.
సో అతను శ్రీజ రీ ఎంటర్ అయింది, శ్రీజ కూడా వెళ్ళిపోయింది, రమ్య కూడా వెళ్ళిపోయింది.
రమ్య కూడా వెళ్ళిపోయారు.
వీళ్ళంతా ఫస్ట్ వైల్డ్ కార్డులో ఎంట్రీ అయినటువంటి వాళ్ళు వెళ్ళిపోతున్నట్టు మనకు కనిపిస్తుంది.
అవును.
ఈ యాంగిల్లో కనుక చూస్తే భరణి ఈసారి భరణి అవుట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఓకే.
ప్లస్ దానికి తగ్గట్టు అతని ఆట తీరు కూడా పూర్గా ఉంది ఇప్పుడు.
ఎస్ సార్. భరణితో పాటు దివ్య గ్రాఫ్ కూడా కాస్త తగ్గినట్టు అనిపిస్తుంది అంటున్నారు సార్.
నెక్స్ట్ దివ్య,
ఓకే, నెక్స్ట్ అంటారా?
భరణి పూర్ ఉంది, ఆ తర్వాత పూర్ దివ్యది ఉంది. కాకపోతే big boss ఈక్వేషన్స్ అన్నీ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉన్నాయి.
అవును.
ఈ మారిపోతున్నటువంటి ఈక్వేషన్స్ని ఎవరు మానిటరింగ్ చేస్తున్నారు big boss హౌస్ నుంచి బయట అనేది ఒక పెద్ద ఇష్యూ అయింది. ఎందుకనంటే పిఆర్ఓ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. Big boss షోలో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు తనూజ కానీ, రీతు కానీ, లేదా ఇమాన్యుయల్ కానీ, సుమన్ శెట్టి కానీ, లేదా నిఖిల్ కానీ, లేదా పవన్ కళ్యాణ్ కానీ, లేదా డెమో పవన్ కానీ, వీళ్ళందరూ ఎవరికి వాళ్ళే పిఆర్ఓ వ్యవస్థని పెట్టుకున్నారు.
ఎస్.
ఎవరికి వాళ్ళే పిఆర్ఓ వ్యవస్థ పెట్టుకోకపోతే వాళ్ళకు ఓటు పర్సంటేజ్ అనేది తగ్గిపోతుంది.
ఎస్.
ఆ ఓటు పర్సంటేజ్ని బట్టి వీళ్ళ రిజల్ట్ ఉంటుంది ఒక్కోసారి.
అవును.
మనం కొన్ని సందర్భాల్లో big బాసే డిసైడ్ చేస్తున్నాడు. సో ఇప్పుడు ఎపిసోడ్ కనుక చూస్తే, ఈ వారం ఎపిసోడ్ కనుక చూస్తే ఒక రాజు ఇద్దరు రాణులు గేమ్ నడుస్తుంది.
అవును.
అది కాస్త ఇప్పుడు ఇద్దరు రాజులు ఒక రాణి, ఒక రాణి ఇద్దరు రాజుల కింద మారిపోయింది. ఓకే, ఫస్ట్ రాజులు ఎవరెవరు? రీతు, దివ్య, ఆ తర్వాత కళ్యాణ్, వీళ్ళు రాజులు.
Yes. Yes.
మిగతా వాళ్ళు ప్రజలు. ఇమాన్యుయలు, సంజన, సుమన్ శెట్టి, నిఖిల్, వీళ్ళు ప్రజలు.
Yes sir.
Commanders ఎవరు? తనూజ, తర్వాత పవను, డెమో, వీళ్ళు కమాండర్స్గా ఉన్నారు.
Yes.
So ఆ గేమ్లో వాళ్ళ మధ్య గేమ్స్ పెట్టేసి ఇప్పుడు కమాండర్గా ఉన్నటువంటి నిఖిల్ని ఇప్పుడు రాజు అయ్యాడు.
అలాగే గేమ్స్లో రాజు అయ్యాడు డెమో. సో కాబట్టి ఇప్పుడు ఒక రాణి, ఇద్దరు రాజులు ఉన్నారు ఇప్పుడు.
Okay.
సో ఇక గేమ్ నడుస్తుంది. సరే, ఈ గేమ్స్ ఇలా నడుస్తున్న క్రమంలో తనూజ ఒక పెద్ద ఎపిసోడ్ క్రియేట్ చేసింది. ఆడుతున్నట్టు ఇప్పుడు దివ్య రాజుగా ఉన్నప్పుడు, రాణిగా ఉన్నప్పుడు దివ్య తనూజని తీసుకురమ్మంటుంది.
Yes.
అంటే రాజు ఆర్డర్, రాణి ఆర్డర్ ప్రకారం వాళ్ళు తీసుకురావాలి కదా.
Yes.
తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఇతను పట్టుకొని రమ్మని చెప్పి అన్నాడని చెప్పి నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడని చెప్పి ఒక పెద్ద రాద్ధాంతమే సృష్టించింది అక్కడ Tanuja.
Okay.
దీంతో తనూజ వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎలా అయితే ఉందో అది నెట్జన్లకు ఆగ్రహం కలిగిస్తుంది. రీసెంట్గా ఆవిడ టాప్లో ఉన్నారు.
Yes.
ఇప్పుడు బిగ్ బాస్ షోలో టైటిల్కి దగ్గరే ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కనిపిస్తున్నారు? తనూజ, ఇమాన్యుయల్ కనిపిస్తున్నారు.
Yes sir. అవును.
అలాగే డెమో. ఇప్పుడు డెమో గ్రాఫ్ పెరుగుతుంది, తనూజ గ్రాఫ్ తగ్గుతుంది.
ఎస్.
బిగ్ బాస్ షో స్టార్ట్ అయినప్పటి నుంచి ఏడవడమే ఏడవడం ఆవిడ.
అవును.
సరే సరే ఆవిడ ట్యాకిల్ చేసిన తీరు ఇదన్నీ కొంతమందికి నచ్చింది మొన్నటి వరకు కూడా. కానీ ఎప్పుడైతే డెమోని టార్గెట్ చేసిందో ఆవిడ గ్రాఫ్ పడిపోతుంది.
ఎస్.
మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు, ఓ లేడీస్ మీద చెయ్యటం ఏంటి, ఇలా గొడవ పెట్టుకుంది. ఏదో ఒక రకంగా ఇప్పుడు బిగ్ బాస్లో కూడా బిగ్ బాస్ ఎలా నడిపిస్తున్నాడంటే తనూజ టైటిల్ విన్నర్ అనే యాంగిల్లో ఒక అభిప్రాయం వచ్చేలాగా బిగ్ బాస్ నడిపిస్తున్నారు. అలాగే హోస్ట్ నాగార్జున గారు కూడా అదే నడిపిస్తున్నారు.
ఎస్ సార్. అవును.
ఇలాంటి అభిప్రాయం నెట్జన్లో ఉంది ఆడ. సో కాబట్టి ఇప్పుడు తనూజ ఈ వారంలో తనూజ గ్రాఫ్ పడిపోయింది. తనూజ గ్రాఫ్ పడిపోయి డెమో గ్రాఫ్ పెరిగింది.
Okay sir.
So రేపు మరి పడిపోయిన ఇప్పుడు నెట్జన్స్లో ఓటర్స్లో ఈమె గ్రాఫ్ పడిపోతుంది.
ఎస్.
ఈ ఒక రకంగా చెప్పాలంటే నెట్జన్లో వేటాడుతున్నారు ఇప్పుడు తనూజని. ఓవర్ యాక్షన్ చేస్తుంది, అదేమంటే ఏడ్చిద్ది అని. ఇప్పటి వరకు ఆవిడ కెప్టెన్ కాదు,
Yes. ఏ టాస్క్లో కూడా గెలవలేదు కూడా సార్.
ఏ టాస్లో గెలవలేదు, కెప్టెన్ కాలేదు, మేనేజ్ చేస్తూ వచ్చింది.
అవును.
ఆ మేనేజ్ చేస్తూ వస్తుంది, ఎవరి ద్వారా మేనేజ్ చేస్తూ వస్తుంది అనేది ప్రజలకు అర్థమైపోయింది ఈ ఎపిసోడ్ మొత్తం చూసిన తర్వాత.
ఎస్.
బిగ్ బాస్ అలాగే హోస్ట్ చేస్తున్నారు అనేది అర్థమైపోయింది. సో దీంతో కొంచెం స్ట్రాటజీ మార్చినట్టు కనపడుతుంది ఇప్పుడు.
ఎస్.
బిగ్ బాస్ కొంచెం స్ట్రాటజీ మార్చినట్టు కనిపిస్తుంది, తనూజని కొంచెం తగ్గిస్తున్నట్టు. లేదంటే ఈ మొత్తం తనూజానే స్క్రీన్ మీద ఎక్కువ చూపిస్తున్నాడు బిగ్ బాస్, తనూజానే ఎక్కువ చూపిస్తున్నారు.
ఎస్. అవును సార్.
తనూజానేమో ఏడవటమో, గొడవ పెట్టుకోవటమో, వివాదం పెట్టుకోవడం ఏదో ఒకటి చేస్తుంది.
సో దీంతో తనుజ గ్రాఫ్ చాలా పడిపోయింది. సరే, ఇంకా భరణి అయితే భరణి కారణంగానే ఓడిపోయానని చెప్పేసి నిఖిల్ చెప్తున్నాడు. సో ఆటల్లో.
Yes sir. అవును.
సో కాబట్టి భరణి పర్ఫార్మెన్స్ బాగలేదు అనేది big boss చెప్తున్నాడు. అలాగే హోస్ట్ నాగార్జున గారు కూడా అదే అభిప్రాయంతో ఉన్నారు.
ఎస్ సార్, స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్లో అంతే ఉంది, ఇప్పుడు బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా అంతే ఉందంట.
బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా అదే పరిస్థితి ఉంది.
ఎస్.
మరి అతను అంటే అతనికి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉందనేది ఒక ఫీలింగ్ హౌస్లో ఉన్నటువంటి వాళ్ళకి ఉంది. అలాగే దివ్య రాణిగా ఉన్నప్పుడు భరణిని అలాగే తనూజని భరణిని ప్రధానంగా భరణిని టార్చర్ పెట్టింది అనేది ఒకటి ఉంది.
ఓకే.
సో అంటే ప్రజలు టార్చర్ పెట్టి రాణులు ఏదైనా చేస్తారు కదా, సో అలా టార్చర్ పెట్టినట్టు సుమన్ శెట్టిని మళ్ళీ టార్చర్ పెట్టిన ప్రధానంగా భరణిని చేతులు కట్టేసి చేయటం ఇవన్నీ కూడా ఎక్కువగా ఓవర్ యాక్షన్ చేసింది అనేది.
Yes.
ఇప్పుడు ఆవిడ కమాండర్ అయ్యింది.
Yes sir.
ఇప్పుడు ఆ రాణిగా ఇప్పుడు ఒక రీతూనే ఉంది. సో కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ రాబోయే గేమ్స్ ఎలా ఉంటాయి అనేది చూడాలి. బట్ భరణి ఇప్పుడు ప్రజల్లోనే ఉన్నాడు. రజని, ఇమానియలు, భరణి, సుమన్ శెట్టి, సంజన వీళ్ళు ప్రజలు జాబితాలో ఉన్నారు. వీళ్ళు
Yes sir, ఈ టాస్క్లు అంత ఇంట్రెస్టింగ్గా అనిపించాయి అంటే ఏమంటారు సార్?
ఇంట్రెస్టింగ్ లేవు అసలు, చోట్ల గ్రాఫ్ పడిపోయింది.
అవును, గ్రాఫ్ పడిపోయింది అంటున్నారు.
big boss మామూలుగానే big boss షో చూసే వాళ్ళు తగ్గారు, ఇప్పుడు ఇంకా తగ్గిపోతున్నారు.
అవును.
అదేదో నాగార్జున గారు ఉన్నారు, ఆయనకేదో అక్కినేని ఫ్యామిలీ కాబట్టి హోస్ట్గా వస్తున్నాడు కాబట్టి చూడడం తప్పితే మామూలుగా అయితే అక్కడ చూడటానికి ఏముంది, టాస్క్లు ఏం లేవు సరిగ్గా.
ఎస్.
మరి ఆ టాస్క్లు కరెక్ట్గా వాళ్ళు నిర్వహిస్తున్నారంటే అది లేదు. సంచాలకులుగా వాళ్ళు తీసుకునే నిర్ణయం కూడా కరెక్ట్గా లేదు.
ఓకే.
తర్వాత big boss నిర్ణయించేటువంటి నిర్ణయాలు కూడా బాగలేవు.
అవును.
ఎలిమినేషన్స్ big boss ఎప్పుడు ఎలా చేస్తున్నాడో అర్థం కావట్లేదు.
Yes sir.
అంటే ఇక్కడ దీని వెనక పిఆర్ఓ వ్యవస్థ పనిచేస్తుంది.
అవును.
ఇప్పుడు పిఆర్ఓ వ్యవస్థ అనేది వాళ్ళు ప్రమోట్ చేయడానికి పనిచేస్తుంది. బయట big boss హౌస్ బయట ఒక పెద్ద డ్రైవ్ నడుస్తుంది పిఆర్ఓ వ్యవస్థ.
అవును.
ఇప్పుడు రీసెంట్గా మలయాళం అనుకుంటా, Malayalam Bigg Boss show winner final అయిపోయారు.
Yes sir.
ఆ విన్నరు పిఆర్ఓలకి 50,000 ఇచ్చిందంట.
50,000.
50,000, 50 కాదు 1,00,000 ఇచ్చారని చెప్పి కొంతమంది ఇలా ప్రమోషన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టి ఒక్కొక్కళ్ళు వాళ్ళు వాళ్ళు విన్ కావడానికి భారీ ఎత్తున ఖర్చు పెడుతున్నారు అనేది. ఇప్పుడు big boss హౌస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరు కాకపోయినా ఇప్పుడు తనూజ పిఆర్ఓ వ్యవస్థను పెట్టుకుని ప్రమోట్ చేయించుకుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయం ఇప్పుడు బయటకు వచ్చింది.
Yes sir.
ఇప్పుడు ట్రోల్ అవుతుంది తనూజ.
సో ఎవరైతే పిఆర్ఓ వ్యవస్థను పెట్టుకొని ప్రమోట్ చేసుకుంటున్నారో వాళ్ళు big boss విన్నర్కి దగ్గరగా అవుతున్నారు, పిఆర్ఓ వ్యవస్థ లేని వాళ్ళు దూరంగా ఉండిపోతున్నారు అనే అభిప్రాయం ఉంది.
Yes sir.
మరి పిఆర్ఓ వ్యవస్థకి వీళ్ళు ఎంత ఎంత ఇచ్చారు వాళ్ళకి అనేది చూడాలి.
Yes.
ఎందుకంటే మాధురి ఆల్రెడీ చెప్పేసింది, దివ్య మాధురి, big boss హౌస్ ఏం లేదు, నేను కావాల్సినప్పుడు వస్తాను, వద్దనుకున్నప్పుడు పోతానని చెప్పి.
అవును.
అంటే ఎంత మ్యానిపులేట్ చేస్తున్నారు అక్కడ big boss హౌస్ అనేది ఆవిడ క్లియర్గా చెప్పేశారు.
ఎస్.
డైరెక్ట్గా ఇంటర్వ్యూలో చెప్పారు కదా,
అవును సార్.
నాగార్జున గారితో అంది కదా, నేను ఎలా ఫీల్ అవుతున్నాను, ఫీల్ అయితే నేను పోవాలనుకున్నాను పోతున్నానని చెప్పాను కదా హోస్ట్గా ఉన్న నాగార్జున గారు.
అవును.
బయట శివాజీ గారితో ఇంటర్వ్యూ చేస్తే నేను కావాలన్నప్పుడు వెళ్తాను, వద్దన్నప్పుడు బయటకు వెళ్ళిపోతాను అని చెప్పి చెప్పింది. అంటే big boss హౌస్ అనేది పిఆర్ఓ వ్యవస్థ మీద బయట ఫిక్సింగ్ జరుగుతుంది. ఆ పిఆర్ఓ వ్యవస్థ లేదంటే వాళ్ళకున్నటువంటి పర్సనల్ యాటిట్యూడ్ తోటి అది నడుస్తుంది, అది జెన్యున్ కాదు అనేది క్లియర్గా అర్థమవుతుంది.
Okay. Okay sir, thank you.